Hi friends, welcome back to our channel. Maruti Suzuki Nexa లైనప్లోని వివిధ మోడళ్లపై భారీ డిస్కౌంట్ ప్రకటించింది. ఇన్విక్టో మినహా దాదాపు అన్ని వాహనాలపై తగ్గింపు ఇస్తోంది. కొన్నింటిపై ఏకంగా డెబ్బై నాలుగు వేల వరకు డిస్కౌంట్ ఇస్తుండడం గమనార్హం. అందులో ఎక్స్చేంజ్ బోనస్లు, క్యాష్ డిస్కౌంట్లు, కార్పొరేట్ ప్రయోజనాలు సైతం ఉంటాయి. ఈ ప్రత్యేక తగ్గింపు ఆఫర్లు జూన్ రెండు వేల ఇరవై నాలుగు చివరి వరకు మాత్రమే అందుబాటులో ఉంటాయని గుర్తుంచుకోవాలి. ఈ క్రమంలో కొత్త కారు కొనుగోలు చేయాలనుకునే వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోవడం మంచిది. అయితే కారు వేరియంట్లు, ట్రిమ్ల బట్టి డిస్కౌంట్ ప్రయోజనాలు మారచ్చు. మారుతి సుజుకి కంపెనీకి ఇగ్నిస్ మోడల్ యాంటీ వేరియంట్పై ముప్పై ఐదు వేల డిస్కౌంట్ అందిస్తోంది. ఏ యాంటీ వేరియంట్ అయితే నలభై వేల వరకు రాయితీ పొందొచ్చు. దీనితో పాటు పదిహేను వేలు ఎక్స్చేంజ్ బోనస్, రెండు వేల వరకు క్యాష్ డిస్కౌంట్ కూడా లభిస్తుంది. ఈ కారు ధర ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల నుంచి ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి లక్షల వరకు ఉంది. ఇవి ఎక్స్షోరూమ్ ధరలు లక్ష వరకు ఉంది. ఇవి ఎక్స్షోరూమ్ ధరలు. మారుతి సుజుకి అందిస్తున్న డిస్కౌంట్లలో గ్రాండ్ విటారా హైబ్రిడ్ మోడల్పై అత్యధికంగా డెబ్బై నాలుగు వేల వరకు తగ్గింపు పొందవచ్చు. ఈ డిస్కౌంట్లో నేరుగా ఇరవై వేలు క్యాష్ డిస్కౌంట్తో పాటు యాభై వేలు ఎక్స్చేంజ్ బోనస్, నాలుగు వేల వరకు కార్పొరేట్ ప్రయోజనాలు పొందవచ్చు. టర్బో పెట్రోల్ వేరియంట్లలో వచ్చిన ఫ్రాంక్స్పై డెబ్బై నాలుగు వేల వరకు తగ్గింపు ప్రయోజనాలు పొందొచ్చు. ఇందులో పదిహేను వేల క్యాష్ డిస్కౌంట్, పదివేలు ఎక్స్చేంజ్ బోనస్, కార్పొరేట్ డిస్కౌంట్ ద్వారా రెండు వేల తగ్గింపుతో పాటు నలభై మూడు వేల యాక్సరీస్ కిట్ లభిస్తుంది. ఒకటి పాయింట్ రెండు లీటర్ల పెట్రోల్ సీఎన్జీ ట్రిమ్పై పదిహేను వేల రాయితీ లభిస్తోంది. పదివేల వరకు ఎక్స్చేంజ్ బోనస్, రెండు వేల వరకు కార్పొరేట్ డిస్కౌంట్ పొందొచ్చు. మారుతి ఎక్సెల్ సిక్స్ పెట్రోల్ వేరియంట్పై ముప్పై వేల వరకు రాయితీ అందిస్తోంది కంపెనీ. ఇందులో పదివేల క్యాష్ డిస్కౌంట్, ఇరవై వేల ఎక్స్చేంజ్ బోనస్ కలిపి ఉంటాయి. ఇక సీఎన్జీ వేరియంట్పై ఎక్స్చేంజ్ బోనస్ పదివేలు మాత్రమే లభిస్తోంది. మారుతి సుజుకి జిమ్నీలోని అన్ని వేరియంట్లపై యాభై వేల వరకు రాయితీ పొందవచ్చు. ఎటువంటి ఎక్స్చేంజ్, కార్పొరేట్ బోనస్ లేకుండా ఈ డిస్కౌంట్ లభిస్తోంది. దీని ప్రస్తుత ధర పన్నెండు పాయింట్ ఏడు నాలుగు లక్షల నుంచి పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మధ్య ఉంది. నెక్సా లైనప్లో సియాజ్ పై నలభై ఎనిమిది వేల వరకు తగ్గింపు పొందొచ్చు. ఈ రాయితీలో ఇరవై వేల క్యాష్ డిస్కౌంట్, ఇరవై ఐదు వేల ఎక్స్చేంజ్ బోనస్, మూడు వేల కార్పొరేట్ డిస్కౌంట్ ఉన్నాయి. నలభై వేల క్యాష్ డిస్కౌంట్, పదిహేను వేల ఎక్స్చేంజ్ బోనస్, రెండు వేల కార్పొరేట్ బోనస్తో కలిపి సుజుకి బెలెనో వేరియంట్పై యాభై ఏడు వేల వరకు రాయితీ అందిస్తోంది. ఇందులో యాంటీ వేరియంట్పై డిస్కౌంట్ను ముప్పై ఐదు వేల వరకు మాత్రమే పరిమితం చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.